నమస్తే అండి. ఈరోజు మేడం గారు వచ్చారు. ఇందాక మనం ఇంటర్వ్యూ కూడా తీసుకున్నాము. మళ్ళీ నాకు గురుగారు నాకు 786 నోటు, 786 కెమెరా కూడా చూపిస్తున్నాను. 786 నోటు రెండు వచ్చినాయి. మిరాకిల్స్ నెంబర్ అన్నమాట. రెండు నోట్లు వచ్చినాయి. అది కూడా 20 20 రూపాయల నోట్లు వచ్చినాయి. ఇందులో అద్భుతమైనది వీడియో ముఖంగా చెప్పేది కాదు కనుక ఈ నోట్లకి నేను ఇప్పుడు మేడంకి లక్ష్మీ ఆగమనం చేస్తున్నాను. లక్ష్మీ ఆగమనం అంటే ఇంకా ఇంకా మన డబ్బులు రావటానికిను మరియు వచ్చిన డబ్బులు నిలవటానికి, ఇంకా ఆమె ఇంకా ఉన్నత స్థాయికి వెళ్ళాలని అద్భుతమైన నంబర్లు వచ్చినాయి కనుక నేను మనసా వాచా కర్మణ చిత్తశుద్ధితో నేను మనసు పూర్తిగా ఈ నోటుని లక్ష్మీ ఆగమనం చేస్తున్నాను. మీరు కూడా మీకు 786 నోటు వస్తే క్లాస్కి రండి. ఆ రోజే నేను లక్ష్మీ ఆగమనం చేసి కూడా పంపిస్తాను మిత్రమా. చాలా చాలా పవర్ఫుల్ ఇది. ఓం శ్రీ లక్ష్మీ ఈ లక్ష్మీ ఆగమనం అంటే ఏదో కాదండి, మన ఇంట్లోకి అమ్మను పిలుస్తున్నట్టు welcome mummy, welcome తల్లి, నా ఇంట్లోకి వచ్చేయ్, నా ఇంట్లోకి వచ్చేయ్, నేను మనసారా ఆహ్వానిస్తున్నాను. పిలవకుండా ఎవరు రారండి, పిలిస్తేనే వస్తుంది. అమ్మను కూడా ఆకలి అవుతుంది అంటేనే అన్నం పెడుతుంది. కానీ అమ్మను మనం మనసారా 786 నెంబర్ని డబ్బు డబ్బును సంపాదిస్తుంది, డబ్బు డబ్బును ఆకర్షిస్తుంది. ఒక మనిషి మనిషిని ఎలా అయితే ఆకర్షిస్తారో అలానే డబ్బు డబ్బును ఆకర్షిస్తుంది. కానీ ఈ అద్భుతమైన సంఖ్య ఎప్పుడైతే వస్తుందో 786 చాలా చాలా మిరాకిల్స్. ఈ నోటు చాలా వాల్యూ కూడా ఉంది. కనుక మీరు 786 నోటు వచ్చినా నా కాడ 100 ఉన్నాయి, నా కాడ బెండలు బెండలు ఉన్నాయి, దాని వాల్యూ తెలియకపోతే, దాని అర్థం పరమార్థం అంతరార్థం మీకు తెలియకపోతే అవి కూడా చాలామంది కొంటారా అంటున్నాడు నాకు ఎవరు. కొంటాని కాదు మిత్రమా, నీ దగ్గర అమ్మ వస్తుంది అంటే నువ్వు ఇంకా అలానే ఉన్నావంటే సరిగ్గా అర్థం చేసుకోవట్లేదు, తల్లి మనసుని అర్థం చేసుకోలేకపోతున్నావు, తల్లడిల్లిపోతున్నావు, తనువు తీరా పాలు తాగాలంటావు, కాలుతో తంటావు. మిత్రమా వద్దు. 786 నీ చేతికి వచ్చిందంటే ఒక మిరాకిల్స్ చూపిస్తుంది. మనసారా నమ్మి చేయండి. నా దగ్గర అది వస్తుంది ఇది వస్తుంది అని ఎవరు అంటారుగా, అన్నీ ఉన్నా కానీ అల్లుడు నోట్లో మిగతాది నీకు తెలుసు, నేను నెగిటివ్ చెప్పకూడదు. అలా ఉండింది మీ పరిస్థితి. ఆ నోట్లు ఎందుకు వచ్చాయో ఒక్కసారి రండి, దాన్ని వివరంగా చెప్తాను. అర్థం పరమార్థం అంతరార్థం చాలా ఉంటుంది 786 నోట్లో. ఎవరెవరో ఏదోదో విని గోడకు చెవులు ఉన్నాయని ఎట్లా చెప్పి వింట కాదు, మనసు పూర్తిగా మనసాక్షికి అడగండి, వాటి విలువ తెలుస్తుంది. కనుక అమ్మను మనసారా ఆస్వాదించండి, విమర్శించవద్దు డబ్బు విషయంలో. Thank you. కృతజ్ఞత భావాన్ని కలిగి ఉండండి, అప్పుడే బాగా పనిచేస్తుంది. Thank you, thank you so much. Om Shri Mahalakshmi ఆవాహన. ఓం శ్రీ మహాలక్ష్మి ఆవాహన. రైట్, ఈరోజు 786 నోటుకి మనసు పూర్తిగా లక్ష్మీ ఆగమనం చేశామండి. కనుక ఇది మేడంకి ఇస్తున్నాను. ఓం శ్రీ మహాలక్ష్మి తల్లి, ఈ రోజు నుంచి నా ఇంట్లోకి ధనధాన్యాలను, భోగభాగ్యాలు, అష్టైశ్వర్యాలు, సుఖ సంతోషాలు సంపూర్ణంగా నింపు తల్లి.
ఓం శ్రీ మహాలక్ష్మి తల్లి, ఈరోజు నుంచి నా ఇంట్లో ధనధాన్యాలు, భోగభాగ్యాలు, అష్టైశ్వర్యాలు, సుఖ సంతోషాలు సంపూర్ణంగా నింపు తల్లి.
నేను ఉన్న స్థితి నుంచి ఉన్నత స్థితికి ఎదగడానికి నాకు అన్ని రకాల తలుపులను తెరువు.
నేను ఉన్న స్థితి నుంచి ఉన్నత స్థితికి ఎదగడానికి నాకన్ని అన్ని రకాల తలుపులను తెరువు.
మనసా వాచ కర్మణ నిన్నే నమ్మి ఉన్నాను.
మనస వాచ కర్మణ నిన్నే నమ్మి ఉన్నాను.
నా తండ్రి విశ్వాన్ని, నా తల్లి ప్రకృతి మాతను, నన్ను నడిపిస్తున్న ధన సంపద కనక మహాలక్ష్మిని నన్ను అద్భుతంగా గొప్ప ధనవంతురాలు చేసే లక్ష్మీదేవిని ఈరోజు నా ఇంట్లోకి ఆహ్వానిస్తున్నాను.
నా తండ్రి విశ్వాన్ని, నా తల్లి ప్రకృతి మాతను, నన్ను నడిపిస్తున్న ధన సంపదను కనక మహాలక్ష్మి నన్ను అద్భుతంగా గొప్ప ధనవంతురాలిని చేసే లక్ష్మీదేవిని ఈరోజు నా ఇంట్లోకి ఆహ్వానిస్తున్నాను.
Thank you money, I am sorry, please forgive me.
Thank you money. I'm sorry, please for give me.
Thank you universe, thank you money, thank you nature.
Thank you universe, thank you money, thank you nature.
Thank you. <laughs>